Praneeth group వారి group park Spanish model triplex villas, Dundigal, Gagillapur. మరిన్ని వివరాలకి ఈ కింద నంబర్ని సంప్రదించండి.
భారత ఆర్మీకు, భారత వీర జవాన్లకు వాళ్ళకందరికీ సెల్యూట్ చేస్తున్నాం. ఈరోజు మన యొక్క నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు, అమిత్ షా యొక్క పిలుపు మేరకు, రాజ్నాథ్ సింగ్ పిలుపు మేరకు ఈరోజు పహల్గాములో జరిగినటువంటి దాడులకు వాళ్లకు ధీటుగా సమాధానం చెప్పడానికి కొద్ది క్షణాలు రాత్రి 1:23 సైరన్ ఇచ్చేసి మీ పని మీరు చేసుకొని పొండి అని చెప్పి నరేంద్ర మోడీ వాళ్లకు ఇంటిమేషన్ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే ఈ రోజు 9 స్థావరాలపై 9 మీద దాడి చేసి దాదాపు అప్పటికే ఒక 33 మందిని ఆ తీవ్రవాదులను మనం హతమార్చినటువంటి సంగతి తెలిసినటువంటి విషయమే. మరి ఇలాగే ఈ యొక్క భారత ఆర్మీ ఏదైతే ఉందో వాళ్ళకు ఫుల్ పవర్స్ ఇచ్చినటువంటి భారతీయ జనతా పార్టీ మా యొక్క పిఎం నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలుపుతూ ఈ భారతదేశంలో జరుగుతున్నటువంటి తీవ్రవాదాన్ని అరికట్టడానికి మీకు ఎంతగానో స్వేచ్ఛ కావాలో తీసుకోండి అని చెప్పేసి వారిని పంపించడం జరిగింది. అలాగే దానికి వాళ్ళ ధీటైన సమాధానం చెప్పడానికి ఈ రోజు పోరాడుతూ ఉన్నారు. మన వీర జవాన్లు నిజంగా వారికి ధన్యవాదాలు తెలపడం చాలా అవసరం ఉన్నది. ఈ భారతదేశంలో పాకిస్తాన్ భూభాగాన్ని భారతదేశంలో కలపడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడుతున్నటువంటి ఈ యొక్క ముష్కరులను హతమార్చడానికి వాళ్ళకు ఫుల్ పవర్స్ ఇవ్వడం జరిగింది. కాబట్టి భారతీయ జనతా పార్టీ కానీ భారతదేశంలో ఉన్న హిందువులపై కానీ ఎలాంటి దాడులు జరిగినా ఇప్పటికి మాత్రం ఎవరు కూడా ఊరుకోరు అని చెప్పేసి వారికి మేము హెచ్చరిస్తున్నాం. ఈ ఇక ముందు జరిగేటువంటి దాడులకు వారే బాధ్యత వహించి పాకిస్తాన్ను మేము ఎట్టి పరిస్థితుల్లో భారతదేశంలో విలీనం చేసుకునేదాకా పోరాడతామని చెప్పేసి ఘంటాపథంగా చెప్తా ఉన్నాం.
పాకిస్తాన్లోని 9 స్థావరాలపై విజయవంతంగా దాడి చేసి Operation Sindoor సక్సెస్ చేసిన మన సైనికులకు ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. గతంలో పహల్గాంలో ఏదైతే ఉందో అమాయకులను నరమేధం పొందించిన ఉగ్ర మూకలను, అదేవిధంగా 9 రోజులు పెళ్ళై వచ్చిన నవవధువుల సింధూరాన్ని చెరిపేసి మీ దిక్కున్న చోట చెప్పుకో అని చెప్పేసి సవాల్ విసిరిన ఉగ్ర మూకలపై నరేంద్ర మోడీ నాయకత్వంలో మన సైనికులకు పూర్తి స్వేచ్ఛ ఇచ్చి ఈ Operation Sindoor ఉసిగొల్పిన నరేంద్ర మోడీకి ముఖ్యంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. భారత మాత యొక్క సింధూరం విలువ ఈ ఆపరేషన్తో తెలిసింది. అదేవిధంగా గతంలో ఆక్రమించుకున్నటువంటి పిఓకేన్ కూడా రాబోయే రోజుల్లో నరేంద్ర మోడీ ఇదే అవకాశంగా పిఓకేన్ కూడా హస్తగతం చేసుకునే అవకాశాలు ఉన్నాయి. మనము ఇటువంటి క్లిష్ట పరిస్థితుల్లో భారతదేశ పౌరులుగా నరేంద్ర మోడీకి పూర్తి మద్దతుగా నిలవాల్సిన ఆవశ్యకత కూడా ఉన్నది.
పాకిస్తాన్కి ముందే హెచ్చరిస్తున్నాము, మీకు తిండి గింజలు కూడా గతిలేవు. భారత్తో పెట్టుకుంటే మీరు సమూలంగా నాశనమయ్యే పరిస్థితి ఉన్నది. ఇదే అదనుగా మన పటిష్టమైన నరేంద్ర మోడీ ఉన్నాడు, మన పటిష్ట ప్రధాని ఉన్నాడు. కాబట్టి మనం ప్రధానికి మద్దతుగా నిలిచి మరొక్కసారి భారతదేశ పౌరులపైన కానీ హిందువుల పైన కానీ ఈ ఉగ్రవాదుల చర్యలు లేకుండా చేసే విధంగా నరేంద్ర మోడీ పోరాడుతున్నాడు. కాబట్టి మనం పూర్తి మద్దతుగా ఉందాం. జై భారత్ మాతాకి జై.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.